కరీంనగర్ పట్టణంలో దుర్గామాత ఆలయంలో ఆషాఢ మాసం నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ పట్టణంలోని నగునూరులో గల దుర్గామాత ఆలయంలో ఆషాఢ మాసం నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ ధర్మాధికారి పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో శ్రీ శాకాంబరి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ఆలయంలో ధ్వజారోహణ, అమ్మవారికి సంపూర్ణ అభిషేకం మరియు విశేష అభిషేకం అత్యంత ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
चरणौ भगवति पदयोर्भक्ताः भवसिन्धोस्ते मुक्ताः युक्तास्ते वै धन्याः। वरमृदुकोमलकाञ्चायुक्तौ वासननाशन निपुणौ प्रणुमः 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 मम भवहरणौ प्रणुमः। भगवति चरणौ संस्मर चित्ते विद्या प्राप्ते सततम्। ब्रह्मादिदेववरसंस्तुतचरणौ कल्पद्रुमसमवरदौ दुर्जनसङ्घविदारणनिपुणौ संसाराम्बुधितरणौ भगवति पदयोर्भक्ताः भवसिन्धोस्ते मुक्ताः युक्तास्ते वै धन्याः। वरमृदुकोमलकाञ्चायुक्तौ वासननाशन निपुणौ प्रणुमः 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 मम भवहरणौ प्रणुमः। ब्रह्मण उपहरति एकथैव यजमानायुस्तेजो दधाति। सम्राजं च विराजं चाभिश्रीर्याचनो गृहे लक्ष्मीराष्ट्रस्य हेतयो मातरं जानसी मानोहितं जय जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जय जगदम्बा जगदम्बा जय జగదంబ జయ జగదంబ జగదంబ విశ్వపాలిని మాత. గ్రామ శివార్లో జగద్గురు దక్షిణామ్నాయ పీఠాధీశ్వర శ్రీ భారతీ తీర్థ మహాస్వామి తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతీ స్వామివార్ల పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆషాఢమాస నవరాత్రులను ఇప్పుడు ప్రారంభం చేసుకున్నాము. ధ్వజారోహణ కార్యక్రమము, పంచామృత ఫలపంచామృత అభిషేకాలు అమ్మవారికి పూర్ణాభిషేక కార్యక్రమం కూడా కొనసాగినది. రేపటి నుండి అత్యంత వైభవంగా రాకాంత దీక్షను దృష్టిలో ఉంచుకొని పూర్ణిమ వరకు, శాకంభరీ పూర్ణిమ అని అంటారు, పూర్ణిమ వరకు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. భక్తులైన మీరంతా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ఈ శాకంభరీ నవరాత్ర మహోత్సవాల్లో పాల్గొని ఆమెకు జరుగుతున్నటువంటి వివిధ రకాల అలంకారాలను దర్శించి మీ జన్మలను సార్థకం చేసుకోవాల్సిందిగా సూచన. సప్తశతి పారాయణాలు, అదేవిధంగా కుంకుమార్చనలు, చండీ హోమాలు మొదలైనటువంటి అనేక భిన్న భిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని తమ వంతు సహాయాన్ని అందించి భగవతి రాజరాజేశ్వరి జగద్గురు సార్వభౌముల యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన. ప్రతిరోజు ఒక రకమైనటువంటి అలంకారంతో అమ్మ మనకు దర్శనాన్ని ఇస్తుంది. ఈ పదిహేను రోజులు కూడా అత్యంత వైభవంగా అనేక రకాలైనటువంటి శాఖలతో ఆమె మనకు దర్శనాన్ని ఉన్నది. శాకంభరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్ నమన్ అక్షయ్యమశ్నుతే శీఘ్రం అన్నపానామృతం ఫలం. అన్నపానామృతాలకు లోటు లేకుండా ఉండాలి అనంటే శాకంభరీదేవిని దర్శించాలి, శాకంభరీదేవిని స్మరించాలి. శాకంభరీదేవికి రెండు చేతులు జోడి నమస్కారం చేస్తే చాలు, అన్నపానాలకు లోటుండదు అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ శాకంభరీ నవరాత్ర మహోత్సవాలు ఆరంభం చేయడం జరిగినది. మరొక్కసారి మీ అందరికీ కూడా స్వాగతం. అనేక కార్యక్రమాల్లో పాల్గొని అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన. జగద
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.